హాయ్ అండి, welcome to TeluguOne. నేను రూపానాదెళ్ళ. టాలీవుడ్లో ఉన్న క్రేజీ కాంబినేషన్స్లో నటసింహం Nandamuri Balakrishna, mass director Boyapati Srinu combo ఒకటి. ఏ ముహూర్తాన వీరి కాంబినేషన్ సెట్ అయిందో కానీ ప్రతి సినిమాతో రికార్డుల మోత మోగిస్తున్నారు. ఇప్పటిదాకా వీరి కలయికలో సింహ, లెజెండ్, అఖండ సినిమాలు రాగా మూడు ఒకదానిని మించి ఒకటి బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు సృష్టించాయి. అయితే ఈ మూడు సినిమాల్లో లెజెండ్ సినిమాకి ప్రత్యేక స్థానం ఉంది. ఈ రోజుల్లో థియేటర్లలో సినిమా 2-3 వారాలు ఆడడమే గొప్ప అంటే తెలుగు సినీ చరిత్రలో 3 సంవత్సరాలు ఏకధాటిగా ప్రదర్శింపబడిన ఏకైక చిత్రంగా లెజెండ్ నిలిచింది. 2014 మార్చి 28న విడుదలైన ఈ సినిమా నేటితో 10 వసంతాలు పూర్తి చేసుకుంది. 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా అభిమానులను మరోసారి అలరించడం కోసం మార్చి 30న ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నారు. తన కెరీర్లో ఎన్నో రికార్డులు సృష్టించిన బాలకృష్ణ 2004లో వచ్చిన లక్ష్మీ నరసింహ తర్వాత 5 ఏళ్ల పాటు వరుస పరాజయాలు ఎదుర్కొన్నారు. అలాంటి సమయంలో నందమూరి అభిమానుల ఆకలి తీర్చే సినిమా వచ్చింది. అదే సింహ. బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం 2010 ఏప్రిల్లో విడుదలై సంచలన విజయం సాధించింది. బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలవడమే కాకుండా టాలీవుడ్లో సరికొత్త రికార్డులు సృష్టించింది. దాంతో నందమూరి ఫ్యాన్స్ బోయపాటిని అభిమానించడం ప్రారంభించారు. బాలయ్య బోయపాటి కలయికలో రెండో సినిమాగా భారీ అంచనాలతో వచ్చిన చిత్రమే లెజెండ్. సింహాలో బాలకృష్ణను చూసి అభిమానులు పూనకాలతో ఊగిపోయారంటే అంతకు పదింతలు పూనకాలు తెప్పించేలా లెజెండ్లో చూపించారు బోయపాటి. బలమైన కథా కథనాలు, కట్టిపడేసే ఎమోషన్స్ తో ఈ చిత్రాన్ని మలిచారు. బాలయ్య రాయల్టీ లుక్, అదిరిపోయే యాక్షన్ సన్నివేశాలు, పవర్ఫుల్ డైలాగ్స్ కి అందరూ ఫిదా అయ్యారు. అందుకే ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపించింది. ఇంతటి క్వాలిటీ అవుట్పుట్ ని బోయపాటి కేవలం 90 రోజుల్లోనే తెరకెక్కించడం విశేషం. ప్రస్తుతం టాలీవుడ్ లో మాస్ డైరెక్టర్ అంటే అందరికీ ఠక్కును గుర్తొచ్చే పేరు బోయపాటి శ్రీను. కేవలం బాలయ్య అభిమానులు మాత్రమే కాకుండా సినీ ప్రముఖులు సైతం బోయపాటి సినిమాలకు అభిమానులంటే అతిశయోక్తి కాదు. అందుకే ఎందరో హీరోలు, నిర్మాతలు ఆయనతో సినిమా చేయడానికి పోటీ పడుతుంటారు. స్టైలిష్ స్టార్ గా ఎదిగిన అల్లు అర్జున్ ఓ మంచి మాస్ సినిమా చేయాలి అనుకున్నప్పుడు ఆయనకు అల్లు అరవింద్ సూచించిన పేరు బోయపాటి శ్రీను. వీరి కాంబోలో వచ్చిన సరైనోడు బాక్సాఫీస్ లెక్కలు సరిచేసింది. హీరోని మాస్ మూలాల్లోకి తీసుకెళ్లగలిగే సరైన డైరెక్టర్ బోయపాటి అని అల్లు అరవింద్ ఒక సందర్భంలో స్వయంగా చెప్పారు. మరో నిర్మాత బెల్లంకొండ సురేష్ సైతం తన కుమారుడు బెల్లంకొండ శ్రీనివాస్ హీరోగా బోయపాటి దర్శకత్వంలో ఒక్క సినిమా అయినా చేయాలని ఎంతో తప్పించారు. అలా వీరి కలయికలో వచ్చిన సినిమానే జయ జానకి నాయక. ఇది యూట్యూబ్లో అత్యధిక మంది వీక్షించిన సినిమాగా ఏకంగా వరల్డ్ రికార్డ్ సృష్టించింది. ఇలా బోయపాటి కెరియర్లో ఎన్నో మైలురాళ్లున్నాయి. దర్శకుడిగా మొదటి సినిమాతోనే రవితేజకు భద్రా లాంటి ఎవర్ గ్రీన్ మూవీ అందించారు. రెండో సినిమా తులసిలో వెంకటేష్తో బోయపాటి పలికించిన హాస్యానికి, రౌద్రానికి అందరూ ఆశ్చర్యపోయారు. ఇక చాక్లెట్ బాయ్ లాంటి రామ్లో ఇంత మాస్ ఉందా అని షాక్ అయ్యేలా స్కందాలో చూపించారు. ఈ చిత్రంతో రామ్ తన మాస్ ఫాలోయింగ్ ని పెంచుకుని మరో మెట్టెక్కాడు. ఇలా బోయపాటి ఎన్ని సాధించినా ఆయన పేరు వింటే మొదటిగా గుర్తొచ్చేది మాత్రం బాలయ్య బాబు పేరే. ఎందుకంటే వీరి కాంబినేషన్ తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో అంతటి బలమైన ముద్ర వేసింది. సింహ, లెజెండ్, అఖండ సినిమాలతో హ్యాట్రిక్ విజయాలు అందుకొని సంచలనాలు సృష్టించిన ఈ కాంబో త్వరలోనే నాలుగోసారి చేతులు కలపడానికి సిద్ధమవుతోంది.